Tirupati జిల్లా వాకాడు మండలంలో గూడూరు తెలుగుదేశం పార్టీ గూడూరు టీడీపీ అభ్యర్థి పాసం సునీల్ కుమార్, ఆయన తనయుడు డాక్టర్ జశ్వంత్ బుధవారం మండల పరిధిలోని కోడివాక గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్ షో నిర్వహించారు. తన తండ్రి అందరివాడిగా పేద ప్రజల అభివృద్ధికి, సంక్షేమం కొరకు పనిచేస్తాడని, అందరికీ అందుబాటులో ఉంటాడని జశ్వంత్ ఓటర్లకు తెలిపారు. అలాగే పేదలకు సామాజిక పెన్షన్ను, చదువుకునే ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం పొందాలన్నా, ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు కావాలన్నా, సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కావాలన్నా, ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణించాలన్నా రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ప్రమీల, టీడీపీ నాయకులు కొంచెం దయాకర్, వాకాటి గంగాధర్ రెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ దేవుడి దయ వల్ల కొంచెం క్లైమేట్ బాగానే ఉంది, అందరు రావడం చాలా ఆనందంగా ఉంది. తల్లి ఇక్కడ రాలేకపోయాడు నాన్నగారు, అక్కడ టౌన్లో పనులుండి రాలేకపోయాడు, క్షమించండి తల్లి, అందుకే నేను రావడం జరిగింది. మా ఎంత లేట్ అయినా కానీ ఇక్కడ ఉన్నందువల్ల మీకు చాలా ఆనందంగా ఉంది. మా అందరు మనోళ్ళే మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. తల్లి ఒకటి గుర్తుపెట్టుకోండి మా, ఈ రోడ్డు వేసింది కానీ అక్కడ లైట్లు వేసింది కానీ నాన్నగారు ఉన్నప్పుడేమ్మా, ట్యాంక్ కట్టించుకుని నాన్నగారేమ్మా. ఈ మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక్క పని కూడా ఇక్కడ జరగలేదు తల్లి, మన టీడీపీ గవర్నమెంట్లోనే జరిగిందమ్మా. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అమ్మా. బీసీ కాలనీలో ముఖ్యంగా మొన్న జరిగి మొన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో యాభై ఏళ్ళకే పెన్షన్ పెట్టారమ్మా బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత నాలుగు వేలు తల్లి పెన్షన్ నెల నెల, అదంతా మిగిలి మూడు నెలలు కలిపి ఏడు వేలు వస్తుందమ్మా తల్లి ఒక్కొక్కరికి. ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ తల్లి, మహిళలందరికీ ఉచిత బస్సు తల్లి, మన జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చమ్మా, అవన్నీ గుర్తుపెట్టుకోండి అమ్మా. పదిహేను వందలు తల్లి, పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి పదిహేను వందలు తల్లి, అదొక యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ మా. బీసీ ఎస్టీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు శాంక్షన్ చేసింది, కాలనీలో శాంక్షన్ చేసింది నాన్నగారు ఉన్న టైంలోనే అమ్మా. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అమ్మ ఒడి అమ్మ ఒడి ఇస్తున్నారమ్మా, కానీ ఒక బిడ్డకే ఇస్తున్నారు తల్లి, పెద్ద బిడ్డకు ఆ కొరవ కొరవ ఒక్కొక్క బిడ్డకే ఇస్తున్నారు. కానీ ఎవరెవరైతే ఎంతమంది పిల్లలు ఎంతమంది ఇంట్లో ఉంటే వాళ్ళందరికీ పదిహేను వేలు వస్తుంది తల్లి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి మా. చదివే ప్రతి బిడ్డకమ్మా ఫీజు రియంబర్స్ నుంచి మన మన పిల్లల్లో ఎవరైనా ఆడపిల్లలు కానీ చదువుకోవాలంటే కళ కళలకు రెక్కలు అనే పథకం వచ్చింది తల్లి. మనం ముందే ఇప్పుడే కానీ మన వెబ్సైట్లో కానీ మనం కానీ రిజిస్టర్ చేసుకుంటే మనం ఏ ప్రొఫెషనల్ కోర్స్ చేయాలన్నా కానీ అవన్నీ మన గవర్నమెంటే మనకు గ్యారంటీ ఇస్తుంది తల్లి. అవన్నీ గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇంకేమన్నా కొరవ సరవ పనులు ఈ రోడ్డు ఇవన్నీ వేసింది మనమే తల్లి. ఏ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మనకి ఏం జరగలేదమ్మా, అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి తల్లి. ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, అందరు మనం మనోళ్ళే అమ్మా. సైకిల్ గుర్తుకే ఓటేయాలమ్మా. రెండు ఓట్లు వస్తాయి తల్లి. ఫస్ట్ ఓటు ఎమ్మెల్యేకి, ఇక్కడ ఫస్ట్ ఓటు సైకిల్కి. ఇక్కడ ఉన్న నాయకులు అందరూ అమ్మా, నాయకులందరూ మనతో ఉండేవాళ్ళే.
సుధన్న సుధనం చూసి ఒకటి వేయండి. ఆ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనం తిరిగి చేస్తారు. ఏమైనా పనులు ఉన్నా కానీ, అరవ కొరవ పనులు ఉన్నా కానీ అవన్నీ చేసుకొస్తాము, ఇబ్బంది ఏం లేదు. ఆ ఒక్కసారి ఆశీర్వ ఆశీర్వదించండి తల్లి, ఒక్కసారి మా ఆ ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి ఒక్కసారి మీరు అందరూ ఊహించుకుంటే పెద్ద విషయం కాదమ్మా. ఆ టౌన్ లో నుంచి అంతా బాగుంది తల్లి మన పార్టీకి. ఇక్కడ కూడా చాలా బాగుంది. అందరూ మనోళ్ళు అని చెప్పి పంపించారమ్మా నాన్న. అందరూ ఒక్కసారి కలిసి చేస్తే పెద్ద విషయం ఏం కాదమ్మా. నలభై మూడు బ్యాలెట్ నెంబర్ లో మూడు తల్లి, మూడు పేరు ఉంటది, ఫోటో ఉంటది తల్లి. ఒక్కసారి అది చూసి ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి అమ్మా. అందరు వేస్తారమ్మా, ఫ్యాన్ కేసే వాళ్ళు ఎవరు అంటే ఒక్కసారి ఊహించుకొని ఒకసారి ఆలోచించుకొని ఏంటి తల్లి, మీకు గెలిచినాక ఎవరు అందుబాటులో ఉంటారు, ఇక్కడికి వచ్చి పనులు చేసింది ఎవరు, మీరు నడిచే రోడ్డు కానీ వేసిన లైట్ కానీ మన ప్రభుత్వంలో జరిగింది తల్లి, నాన్నగారు ఉన్నప్పుడే జరిగిందమ్మా. అది ఒక్కసారి ఊహించుకోండి తల్లి. ఐదు సంవత్సరాలే ఇవన్నీ చేసాము. మెయిన్ రోడ్డు తల్లి, అప్పుడు ఉన్నదంతా ఇసుక రోడ్లు తల్లి, సిమెంట్ రోడ్లు, వాకాడు మండలంకి వచ్చినప్పుడు ఇవన్నీ సీసీ రోడ్లు జరిగాయి తల్లి అన్ని. అది ఒక్కసారి ఊహించుకోండి అమ్మా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.